మగవాళ్ళ కంటే ఆడవాళ్లకు ఏది ఎక్కువ? ఆప్షన్ ఏ వినికిడి శక్తి, ఆప్షన్ బి తెలివితేటలు, ఆప్షన్ సి బలం, ఆప్షన్ డి కంటి చూపు. ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి.
Your time start now.
Answer is option A వినికిడి శక్తి.
ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి.
శరీరంలో విశ్రాంతి తీసుకోని అవయవం ఏది? ఆప్షన్ ఏ దంతాలు, ఆప్షన్ బి కాలేయం, ఆప్షన్ సి గుండె, ఆప్షన్ డి కన్ను.
ఆన్సర్ని గెస్ చేసి కామెంట్ చేయండి.
ఆన్సర్ is option C గుండె.
ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి.
తలగడ లేకుండా పడుకుంటే ఏమవుతుంది?
ఆప్షన్ ఏ జుట్టు పెరుగుతుంది, ఆప్షన్ బి వెన్నునొప్పి తగ్గుతుంది, ఆప్షన్ సి మతిమరుపు వస్తుంది, ఆప్షన్ డి జుట్టు ఊడిపోతుంది. ఆన్సర్ని గెస్ చేసి కామెంట్ చేయండి. Your time start now. Answer is option B వెన్నునొప్పి తగ్గుతుంది. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి.